వెన్నుపోటు దినాన్ని మనం నిర్వహిస్తున్నాం. వెన్నుపోటు దినోత్సవం కాదు, చాలామంది దినోత్సవం అంటున్నారు, అది వెన్నుపోటు దినం. ఆ దినాన్ని మనం రేపు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. ముందుగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ నిర్వహించాలని ముందు తలపెట్టినప్పటికీ అనేక మంది పెద్దలు సూచన మేరకు నియోజకవర్గ స్థాయిలోనే దాన్ని నిర్వహించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి మాకు తెలియపరిచారు. మీ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బయలుదేరి స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారికి ఈ వెన్నుపోటు దినం రోజున మనం ఒక మెమోరాండాన్ని సమర్పిస్తాం. అలాగే తెనాలిలో అక్కడ ఆర్డీఓ గారు సబ్ కలెక్టర్ ఉంటారు, సబ్ కలెక్టర్కి అందజేస్తాం. గుంటూరులో అయితే కలెక్టర్కి అందజేస్తాం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా నాలుగవ తారీఖున పెద్ద ఎత్తున నిరసన చెప్పేటటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతూ ఉంది? సంవత్సరం అయింది పాలన వచ్చి. చంద్రబాబు నాయుడు గారు నాలుగవ తారీఖున రిజల్ట్స్ వచ్చాయి, ఆ రోజు నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నట్టు లెక్క, ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేసినా. సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత మేరకు ఇచ్చిన హామీలు నెరవేర్చింది? ఒక హామీ నెరవేర్చిన మాట వాస్తవం, ఒప్పుకోవాలి. కొన్ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అన్నాడు, ఇచ్చారు. మళ్ళీ దానిలో మూడు లక్షల మందిని తగ్గించేటటువంటి కార్యక్రమం చేశారు, అది వేరే అంశం. ఇది మినహా ఏ ఒక్క హామీని నెరవేర్చకోకుండా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అందువల్ల దీన్ని వెన్నుపోట దినంగా నామకరణం చేసి మనం ఎస్టాబ్లిష్ చేసి ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తూ ఉన్నాం. ఎన్ని హామీలు ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ముందు ఎన్నికల సమయంలో? ఒక్క హామీ కాదు, రెండు హామీ కాదు, అనేక హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ అన్నారు, ఉచిత బస్సు అన్నారు, గ్యాసు బండ్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చదువుకునేటటువంటి పిల్లలకి ఒకరికే ఇస్తున్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. ఒకవేళ ఇద్దరున్నారా ఇద్దరికి ఇస్తాం, ముగ్గురున్నారా ముగ్గురికి ఇస్తాం, లేకపోతే మళ్ళా కనండి ఇస్తాం అన్నాడు చంద్రబాబు నాయుడు. మళ్ళా కనమంటున్నాడు.
ఆయన మాత్రం ఒక్కనే కంటాడు, అది వేరే విషయం. వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కనే కంటాడు. దేశంలో మాత్రం గుట్ల గుట్లగా కనాలి, పేదరికంతో చావాలి, అది ఆయన ఉద్దేశం. ఈ రకంగా ఒక హామీ కాదు, రెండు హామీలు కాదు, కనపడిన దానికల్లా హామీ ఇచ్చేటువంటి కార్యక్రమం. యాభై ఏళ్ళు నిండితే పెన్షన్ అన్నాడు. ఏంటి అన్ని హామీలు ఇచ్చారు, చేస్తాడని నమ్మారు. దానికి తోడు ఇందాక చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ సంతకం పెట్టాడు. భారతీయ జనతా పార్టీ కూడా ఉంది, వాళ్ళు గ్యారంటీ సంతకం పెట్టమంటే పెట్టనన్నారు. గుర్తుందా మీకు? వాళ్ళకి తెలుసు పాపం, ఇది చేసేది కాదు, సచ్చేది కాదు, జనాన్ని మోసం చేస్తున్నాడు, ఈ మోసంలో మనం ఎందుకని భారతీయ జనతా పార్టీ వాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధంగా లేదు. కానీ అమాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేటట్టున్నాడు. మరి ఏందో, మరి ఏమి ఇస్తున్నారో ఏమో ఆయనకి మాకు తెలియదు. ఈ రకంగా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి మహానాడు అని పెట్టాడు. ఎక్కడ పెడతారంటే కడపలో పెడతా అంట. మహానాడు ఏం చెప్పారండి? ఆ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాను మళ్ళా హామీ ఇచ్చాడు లోకేష్, మళ్ళా హామీ ఇచ్చాడు, అన్నీ అమలు చేస్తాం. ఇప్పుడు దాకా ఏం చేశా? మళ్ళా హామీలు అమలు చేస్తామని హామీ ఇచ్చాడు. మళ్ళా మహానాడులో మళ్ళా హామీ ఇస్తాడు. ఎప్పుడు హామీలు ఇవ్వటమే తప్ప హామీలు నెరవేర్చినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారికి జీవితంలో లేదు. అదేదైనా ఉందంటే గర్వంగా గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పండి, అది జగన్మోహన్ రెడ్డి గారికి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది. ఎన్ని కష్టమైన నష్టాలైనా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఆ మధ్యన అంటున్నాడు, అన్నాడు చూసారా మీరు, ఏయ్ బెల్ట్ షాపులు పెడితే నేను బెల్ట్ తీస్తా అన్నాడు. నీ దుంప తెగ, అసలు బెల్ట్ షాపు లేనిది ఎక్కడ స్వామి, నీకు బెల్ట్ లేదు తీయటానికి. ఎన్ని గందరగోళమైన పరిస్థితులు, అన్ని అబద్ధాలేనా నీ దుంప తెగ. ఒకటి కాబట్టి ఒకటే నిజం చెప్పాలి కదా, అన్ని అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇవాళ అమరావతి చూడండి పార్ట్స్, యాభై రెండు వేల కోట్లు అప్పు తీసుకొచ్చాడు, ఇంకా యాభై వేల కోట్లు అప్పులు కావాలంట. మళ్ళా నలభై ఐదు వేల ఎకరాలు తీసుకుంటాడు. ఏం చేసుకుంటావు? తన దూర కంత లేదు, మెడకొక డోలు అన్నా అండి అనుకోకడు. ఇచ్చిన యాభై ఐదు వేలకి దిక్కు లేదు, మళ్ళా నలభై ఐదు వేలు తీసుకుంటాడంట. ఏం చేస్తాడో అర్థం కావట్లే, నాకు అర్థం కాల. రియల్ ఎస్టేట్ కంపెనీ లాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేసేటటువంటి, అదేమంటే అమరావతి అంటే రాంబాబు గారి కడుపు మంట, జగన్ గారి కడుపు మంట, వేమారెడ్డి గారి కడుపు మంట అని అనుకుంటున్నారు. మాకేం కడుపు మంట కాదు, మీ కడుపు కొడుతున్నాడయ్యా అమరావతి వాళ్ళందరికీ చెబుతున్నా. అయ్యేది కాదు, సచ్చేది కాదు, ఇలా ఎండి పోవలసిందే తప్ప చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ఉద్దేశమే లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఇంకా మంగళగిరి గురించి చెప్పాలి ఒక మాట. సరే, వయసులో అందరికన్నా పెద్దవాడు వేమారెడ్డి గారు ఈ నా నియోజకవర్గ నా జిల్లాలో నెంబర్ వన్ ప్లేస్లో పెట్టారు. అన్ని కమిటీలు వేసి నెంబర్ వన్. నా వెంట పడతా ఉంటాడు, సుబ్బారెడ్డి గారు వెంట పడతా ఉంటాడు. గ్రామ కమిటీల నుంచి జిల్లా కమిటీల వరకు అన్నిటినీ పూర్తి చేసి నెంబర్ వన్ స్థానంలో వేమారెడ్డి గారి నియోజకవర్గం ఉంది అని చెప్పడానికి గర్వపడుతున్నా అని మనవి చేస్తున్నా. ఉండాలి, ఇది నెంబర్ వన్లోనే ఉండాలి. మేము నెంబర్ టూలో ఉన్నా పర్లా, నెంబర్ త్రీలో ఉన్నా పర్లా. ఇక్కడ ఏంటంటే పిల్ల రాక్షసుడు ఉన్నాడు. ఆయన గురించి మొన్న ఎవడో చెబుతున్నాడండి, నాకు అర్థం కాలేదు. మంగళగిరిలో ఓడిపోయినా ఏ నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటా అని ధైర్యంగా పోరాడి మళ్ళీ గెలిచాడంట. చాలా గొప్పడివయ్యా నువ్వు, చాలా లోకేష్ నువ్వు చాలా గొప్పవాడివి. మరి మీ నానేంటి చంద్రగిరిలో ఓడిపోయాడు, ఓడిపోయి కుప్పానికి పారిపోయాడు. మీ నాన్నకి చెప్పోయా బాబు, నానా నీలాగా కుప్పంలో చంద్రగిరిలో ఓడిపోయి కుప్పం పారిపోయావా? అట్లా పారిపోలేదు, నేను మంగళగిరిలోనే ఉన్నాను, మంగళగిరిలోనే ఓడిపోయాను, మంగళగిరిలోనే గెలిచాను, మళ్ళా మంగళగిరిలోనే ఓడిపోతాను. ఇది ఖాయం రాసుకోమని మనం చేస్తున్నాం. మొన్న ఏదో గాలి కొట్టింది పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ ఇవన్నీ కలగూర గంపలాగా కలిసి గాలి కొట్టింది కాబట్టి నువ్వు గట్టునెక్కావు. ఇవాళ ఏం చేస్తున్నాడు లోకేష్ అని అడుగుతా ఉన్నా. లోకేష్ రెండు పనులు బాగా చేస్తున్నాడు. అది రెండో పాయింట్. మొదటి పాయింట్ ఏంటంటే సూట్ కేసులు, సిఐ ట్రాన్స్ఫర్ దగ్గర నుంచి డిఎస్పి ట్రాన్స్ఫర్ వరకు ఈ రాష్ట్రంలో డబ్బులు ఎవరు వసూలు చేయడానికి లేదు, మన లోకేష్ బాబు వసూలు చేయాలి. మొత్తం లెక్క కట్టి వసూలు చేసి సూట్ కేసుల్లో పెట్టుకుని చేరేస్తున్నాడు. డబ్బు కాజేయటంలో పాపం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయికి అప్పచెప్పాడు, ఎవడికన్నా ఇస్తే మళ్ళీ కొట్టేస్తాడేమోనని భయం, ఆ యనమల రామకృష్ణ లాంటి వాడికి ఇస్తేనే వాళ్ళు కొట్టేస్తారేమోనని మొత్తం అబ్బాయికి ఇచ్చాడు. అబ్బాయి పని ఏంటంటే డబ్బులు లెక్కేసుకోవటం, సూట్ కేసులో పెట్టుకోవటం, చేర్చటం, కోట్లు కోట్లు సంపాదించి కూడబెట్టడం అనేదే ప్రధానమైన కార్యక్రమంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారు ఉన్నాడు. ఒక పక్కనేమో సూట్ కేసు, రెండో పక్కనేమో మన మీద కేసులు, ప్రతిోడి మీద కేసు పెట్టడం, లోపలేయటం. ఎన్నాళ్ళు వేస్తావే నాకు అర్థం కాలా, ఎన్నాళ్ళు వేస్తావు? కేసు పెట్టడం, లోపలేయటం. కొంతమంది బెయిల్ మీద వచ్చేస్తున్నారు. ఇవాళ వంశీ తాత్కాలికమైన బెయిల్ మీద బయటకు వచ్చాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కేసులో పెడితే నెలన్నర పాటు జైల్లో ఉన్నాడు, వచ్చాడు. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కొట్టుకుని ఇద్దరు చచ్చిపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు పెట్టారు. ఏం పోయగలం వచ్చిందా లోకేష్, నాకు అర్థం కాలేదు. నీ సలహా మీద కదా పెట్టింది అదంతా. ఈ విధంగా ఈ పిల్ల రాక్షసుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని మంగళగిరి నుంచే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని మనం చేస్తున్నాం.
తగ్గే ప్రశ్నే లేదు, వదిలే ప్రశ్నే లేదు. సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, వస్తున్నది, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాను. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే బాబు గారి బాబు ఇక్కడ ఉన్నాడు కాబట్టి, సూట్ కేసులు మోసే ఆయన ఇక్కడ ఉన్నాడు కాబట్టి, మన మీద కేసులు పెట్టే ఆయన ఇక్కడ ఉన్నాడు కాబట్టి, ఎరగనోడు తిరణాలకు వెళ్తే ఎక్కదిగా జరిగిపోయిందంట. ఆ సామెతగా తెలివి తక్కువడికి ఇన్మెచ్యూర్డ్ అయినటువంటి లోకేష్కి పదవి వస్తే చక్రం తిప్పమనిస్తే తిప్పుతున్నాడు, ముందు సీట్లో కూర్చుని ఎక్కడో గుద్దేస్తాడు. దానిలో ఏ రకమైన అనుమానం లేదని మనవి చేస్తున్నా. ఒక ఇన్మెచ్యూర్డ్ పొలిటీషియన్ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ మంగళగిరిలో గెలిచి ఇవాళ రాష్ట్రంలో అరాచకాన్ని సృష్టించేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నాడు. దీన్ని మనం ఎదుర్కోవాలంటే మంగళగిరిలో అందరికన్నా యువకుడైనా, అందరికన్నా వృద్ధుడైనా మన జిల్లాలో పోటీ ఛాలెంజ్ అని చెప్తా ఉన్నా. ఈ ఛాలెంజ్లో గెలిచేది మనమేనని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఒక కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. సంవత్సరం తర్వాత వెన్నుపోటు దినానికి మేము అనుకున్నాం, ఆ దినం ఏదో గుంటూరులో కూర్చొని చేయటం ఎందుకులే, అన్ని చోట్లకి వెళ్దాం, మంగళగిరి వెళ్దాం, తెనాలి వెళ్దాం, పొన్నూరు వెళ్దాం, అదేవిధంగా తాడికొండ వెళ్దాం, మన పత్తిపాడు వెళ్దాం, అన్ని చోట్లకి వెళ్ళామనుకోండి పది మంది పోగవుతారు, మీతో నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది, మీకు ఉత్సాహం కలిగిద్ది. ఇంతమంది వచ్చారంటే మాకు ఉత్సాహం కలిగిద్ది, ఇంక జైల్లో ఎయిర్లే బాబు, జనం మనకు బాగా అవుతున్నారు, భయపడతారని మాకు ఉత్సాహం కలిగిద్ది అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని మనం చేస్తున్నాం. మొత్తం ఏడు నియోజకవర్గాలు నాలుగో తారీఖు లోపల ఇలాగే సమావేశాలు పెట్టుకొని వారికి అసలు మనం వెన్నుపోటు దినాన్ని ఎందుకు నిర్వహిస్తున్నామో వారికి వివరంగా చెప్పి దీన్ని మళ్ళా ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమం నాలుగో తారీఖున చేయాలనే ఉద్దేశంతో మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఉత్సాహవంతులై, ఎందుకంటే మొన్నటిదాకా భయాలు, ఎవరిని కేసులు పెడతారో, ఏం చేస్తారో, ఎప్పుడు రాత్రి పట్టుకెళ్తారో, తీసుకెళ్ళి కొడతారో అనేటువంటి కార్యక్రమాలు చూశాం మనం. వాటి అన్నిటికీ కూడా మనకేమొచ్చిందంటే కొడితే కొట్టారు కానీ అనుకుంటున్నాం, పెడితే పెట్టారులే కానీ అనుకుంటున్నాం. కొడితే పడదాం, పెడితే ఉందాం, తర్వాత వీళ్ళ సంగతి తేలుద్దాం. మళ్ళా నాలుగు సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు చూస్తాం వీళ్ళ సంగతి ఏంటో అనేటువంటి ధైర్యాన్ని మనం ఇవాళ కలిగి ఉన్నామని మనం చేస్తున్నాం. సంవత్సర కాలంలోనే అద్భుతమైనటువంటి ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఎందుకు పోగొట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారిని?
నిలవంగానే బటన్ నొక్కేవాడు, బటన్ నొక్కితే అకౌంట్లో డబ్బులు వచ్చాయి. అకౌంట్లో డబ్బులు వస్తే పిల్లల్ని చదివించుకునేవాళ్ళం. వీడి దుంపదగా ఓటేసాం, బటన్ లేదు, ఏమీ లేదు, ఏ కాడికి అమరావతి అది ఇది గాడిగుడ్డు వంకాయ పులుసు అని వేల కోట్ల రూపాయలు కొడుకు ద్వారా కాజేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మోసపోయాంరా బాబు, అనవసరంగా ఓటేశామని ఇవాళ పశ్చాత్తాపడుతున్నటువంటి ప్రజానీకానికి మనం అండగా నిలబడవలసినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతోనే ఈ వెన్నుపోటు దినాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించి మనందరికీ ఇచ్చాడు. కాబట్టి దీన్ని అద్భుతంగా చేయాలి. మనం కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచాలి. మనం మంగళగిరిలో ఒక వెయ్యి మందో, రెండు వేల మందో, మూడు వేల మందో, నాలుగు వేల మందో వెళ్ళామనుకోండి, ఆ సూట్ కేసులు మోసే లోకేష్కి భయం వస్తుంది. పోనీ ఇంతమంది వచ్చారేంట్రా, మన మీద వ్యతిరేకత పెరుగుతుందన్నమాట అనేటువంటి ఉద్దేశంతో వెనక ముందు ఆడేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను కోరుకుంటున్నా, అన్ని నియోజకవర్గాల్లో కన్నా ఈ నియోజకవర్గంలో అద్భుతంగా ఈ దినాన్ని, ఈ వెన్నుపోటు దినాన్ని అద్భుతంగా మీరు చేయాలి. పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించాలి. వేమారెడ్డి గారి నాయకత్వంలో శభాష్ మంగళగిరిలో బాగా జరిగింది, ఈ పిల్ల రాక్షసుడికి ఇంకా ఉంది ముసళ్ళ పండగ ముందు అనేటువంటి భావన కలిగే విధంగా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి పెద్ద ఎత్తున వచ్చారు చాలా బాగా. మొట్టమొదటి అసలు నేనును ఇక్కడ పార్టీ ఆఫీస్ పడగొట్టారు. నేను వేమారెడ్డి గారు, అప్పిరెడ్డి వెళ్ళాలంటే బిక్ బిక్ మని ఎవరు వస్తారో ఎవరు రారో తెలియదు. మేమే ఆ రోజున కారేసుకు వెళ్ళి మాట్లాడాం. ఆ రోజుకి ఈ రోజుకి చాలా మార్పు వచ్చింది. ఇవాళ పిలవంగానే వందలాది మంది వస్తున్నారు. ఇవాళ వందలాది మంది వస్తారు, రేపు వేలాది మంది వస్తారు, ఎల్లుండి లక్షలాది మంది వస్తారు. ఒక మహా ఉప్పెనలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజాదరణ పెరుగుతుంది. ఆ ఉప్పెనలో కూటమైన, చంద్రబాబు అయినా, బీజేపీ అయినా, పవన్ కళ్యాణ్ అయినా కొట్టుకు పోవలసిందేననేది రాబోయేది నిరూపించబోతున్న సత్యమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ధైర్యం వీడుకోకుండా కలసికట్టుగా అందరు, మళ్ళీ చిన్న చిన్నవి ఉంటాయి, వాడికి ఆ పదవి ఇచ్చారు, వీడికి పదవి ఇచ్చారు, ఇవన్నీ పక్కన పెట్టేసి అందరూ ఐక్యంగా ఉండి ఈ రాక్షస పరిపాలన ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నదనే విషయాన్ని మీరు గుర్తించాలని, ఆ విషయాలే మీతో చెప్పి వెళ్ళాలని ఈరోజు మేమందరం తరలి వచ్చాం. కాబట్టి నాలుగో తారీఖున జరిగేటటువంటి ఈ వెన్నుపోటు దినాన్ని మీరు